హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ డైలీ వేర్ కుర్తీస్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈ డైలీ వేర్ కుర్తీస్లో వచ్చేసి 250, 300, 350, 395, సో ఇలా డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. సో డైలీ వేరే కాదు, పార్టీ వేర్ కూడా ఇంక్లూడింగ్ ఉన్నాయన్నమాట. సో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి మేడం. ఎవరైనా ఆఫ్లైన్లో విజిట్ చేయాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుంది. ముస్తాఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank లైన్లో ఉంటుందండి. బ్యాంక్ పక్క లైన్లో బిసైడ్ లైన్లో రావాలి. సో బ్యాంక్ పక్క లైన్లో డెడ్ ఎండ్ లైన్కి వస్తే మన షాప్ బోర్డు అనేది కనిపిస్తుందండి. లేదా వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సో మీరు హోల్సేల్గా ప్రైజెస్కి కూడా తీసుకెళ్ళి మీరు ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవచ్చు మేడం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. అలాగే రీసెల్లర్స్కి స్పెషల్ గ్రూప్ అనేది ఇస్తాను అని చెప్పాను కదా. సో రీసెల్లర్స్ గ్రూప్ అయితే క్రియేట్ అయితే చేశానండి. మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి రీసెల్లింగ్ బిజినెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. సో మీకు క్లియర్గా నేను డీటెయిల్స్ అనేది ఇస్తాను. వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవుదురు, మీకు ఇమేజెస్ అనేది వస్తాయి. సో మేము ఇచ్చే ప్రైస్కి మీరు ఎక్స్ట్రా అమౌంట్ అనేది యాడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్ నైబర్స్కి కూడా సో మీరు వాట్సాప్లో షేర్ చేసినట్లయితే వాళ్ళు ఆర్డర్ చేస్తారు కదా. సో ఆర్డర్స్ తీసుకొని మాకు అమౌంట్ అనేది పంపించేసి బుకింగ్ చేయడమేనండి. నార్మల్గా మీరు ఎలా బుక్ చేసుకుంటారో అలాగే. సో మేము ఇక్కడ నుంచి మీ పేరున మీరు పంపించినట్లుగా పార్సల్స్ అనేది పంపిస్తాము. సో అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తానండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈరోజు 250 రూపాయల నుంచి స్టాక్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని రీజనబుల్ కాస్ట్, డిస్కౌంట్ ఆఫర్లు వస్తున్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో ఫస్ట్ 250వి చూపిస్తాను, దాని తర్వాత 300వి చూపిస్తాను, దాని తర్వాత 350, 395. సో ఇలా ఓకేనా, పెరుగుతూ ఉంటుంది ప్రైస్ అనేది. సో మీకు షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి మీరు ఒక టాప్ తీసుకున్న, రెండు టాప్స్ తీసుకున్న, మూడు టాప్స్ వరకు కూడా 50 రూపీస్ ఉంటుందండి. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ అనమాట. రీజనబుల్ కాస్ట్ మేడం, అస్సలు మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి 250 రూపీస్లో కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకి శాండల్ కలర్, డార్కిష్ కలర్ అనమాట, ఆరెంజ్లోనే. సో ఇలా డార్క్ కలర్లో వస్తుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయండి. కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, pure cotton వస్తుంది. ఫ్లోరల్ డిజైన్లో విత్ పాకెట్ కూడా వస్తుంది. డైలీ వేర్కి చాలా బాగుంటాయి మేడం. ఈ క్లాత్ వచ్చేసి college students, working womens, so లేదా ఇంటి దగ్గర యూస్ చేసుకోవడానికి కంఫర్టబుల్ ఉంటాయి. XL, XXL available ఉంది. అది 250 కాస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది baby pink colour, dark pink colour, రాణి పింక్ వస్తుంది. హై నెక్ కాలర్ వచ్చేసి ఫ్రంట్ ఇలా వర్క్ వస్తుందండి, బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, స్మాల్, మీడియం, లార్జ్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. High neck collar, pink colour top, 250 కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ అనమాట. ఇక్కత డిజైన్లో రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో పోట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్, హ్యాండ్స్ వచ్చేసి short hands, umbrella frock type. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ కంపల్సరీ వస్తాయి, 250 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ కలర్ అండి. రయాన్ ఫ్యాబ్రిక్లో ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి madam, 250 cost. Next another piece వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది ఇది. సో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, అంబ్రెల్లా కుర్తీ చాలా బాగుంది కలర్ కాంబినేషన్, 250 రూపీస్ మాత్రమే. సో ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి మేడం, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇది Lux green colour, round neck వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Floral design, medium, large, XL available ఉంది, 250 రూపీస్ కాస్ట్. సో ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ కుర్తీ అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. S, M, L, XL, double XL available ఉంది, 250 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. Small, medium, large, XL, double XL available. So ఇది లీవా బ్రాండ్ కుర్తీ, క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్యూర్ రయానా. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, S, M, L, XL, double XL available ఉంది, 250 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి milky white and Lux green colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేస్తుంది, యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, floral design, XL, double XL available ఉందండి. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ available ఉంది, 250 రూపీస్ కాస్ట్, విత్ పాకెట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంబ్రాయిడరీ వర్క్ కుర్తీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ స్మాల్, మీడియం, లార్జ్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి 3/4 floral kurti, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం, 250 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి pink and milky white colour కాంబినేషన్లో ఇది SR brand madam, good quality ఉంటుంది. 350 రూపీస్ డ్రెస్ ఆఫర్లో ఉంది ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, 3/4 hands, umbrella frock type with pocket వస్తుంది, 250 కాస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250 కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఎల్లో కలర్. సో ఇది వచ్చేసి S, M, L, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. S, M, L, XL, double XL available ఉంది, 250 rupees cost. And mustard yellow colour అండి. సో ఇది కూడా small, medium, large, XL, double XL, sorry XL available ఉంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ 3/4 హీరా బ్రాండెడ్ కుర్తీ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, 250 కాస్ట్. నెక్స్ట్ 250 రూపీస్ కాస్ట్లో So navy blue and pink colour ఉందండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఇలా చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సింపుల్గా దీనికి బేబీ పింక్ లెగ్గిన్ చున్నీ సెట్ అవుతుంది. Hands 3/4 umbrella frock type అండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి black and white colour combination. So ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 S M L XL వాళ్ళు బుక్ చేసుకోండి. Milky white and black colour combination 250 rupees cost. Next maroon red colour అనమాట. Maroon red and white colour కాంబినేషన్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. S M L XL available ఉంది. విత్ పాకెట్లు కూడా వస్తాయి. 250 కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి front yoke part embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 సైడ్ కట్ అనమాట. Medium large XL double XL available ఉంది. 250 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ జార్జెట్లో వైలెట్ కలర్ కుర్తీ అండి. ఇది వచ్చేసి 350, మీకు ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను. సో ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తుంది. జార్జెట్ అండి, ఇది ప్యూర్ జార్జెట్. కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది, వైలెట్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 విత్ లైనింగ్ వస్తుంది. Side cut top, small medium large XL available, 250 cost. Next green colour, small medium large వాళ్ళు బుక్ చేసుకోండి మేడం ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 brand kurti, umbrella frock type, 250 cost. S M L size available ఉంది. 250 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ సంపంగి కలర్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ ఇది. XL double XL available ఉంది. 250 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాటన్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Pure cotton kurti 250 rupees అండి. సో జార్జెట్లో సైడ్ కట్ అని చెప్పాను కదా, దాంట్లో ఈ గ్రీన్ కూడా ఉందండి. ఇది కూడా 250నే, ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ టాప్, బోర్డర్కి కూడా వర్క్ వస్తుంది. ఎస్ ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 రూపీస్ మాత్రమే. Next violet and white colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, S M L XL available ఉంది. విత్ పాకెట్లు వస్తాయి మేడం వీటికి. 250 కాస్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి వైలెట్, గ్రే అండ్ వైలెట్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది విత్ పాకెట్ కుర్తీ 250. దీనికి కూడా మనకి పాకెట్ వస్తుందండి. Small medium large available, 250 cost. Next సంపంగి కలర్ అనమాట విత్ వైట్ కలర్ కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4 cotton kurtis madam ఇవి. So S M L XL available ఉంది. 250 కాస్ట్ విత్ పాకెట్ వస్తుంది. Next peach colour. So ఇది కూడా small medium large XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4 umbrella frock type అనమాట. ఎస్ ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 cost. Next Lux green colour with milky white colour కాంబినేషన్లో ఇది కూడా small medium large XL available అండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type cotton kurti 250 rupees cost. మంచి ఆఫర్లో ఉన్నాయి మేడం, ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. 250 rupees cost. Next milky white and cotton kurti అండి. ఇది రౌండ్ నెక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ వచ్చేసి వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4, స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type, pure cotton kurti with pockets వస్తాయి, 250. సో ఇక్కడ 250 అయితే కంప్లీట్ మేడం. నెక్స్ట్ 300వి చూపిస్తాను చూడండి. సో ఇవి వచ్చేసి 300 రూపీస్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వస్తుంది, front yoke part embroidery work వస్తుంది. ప్యారెట్ గ్రీన్ కలర్ రయాన్ ఫ్యాబ్రిక్లో అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. ఇది XL, XXL available ఉంది. 300 రూపీస్ కాస్ట్ అండి, విత్ పాకెట్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బటర్ఫ్లై డిజైన్లోనే ఎల్లో కలర్ కుర్తీ, చాలా బాగుందండి. వీ నెక్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4, రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్కి. XL, XXL available ఉంది, 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది tomato red colour, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం, 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. సో ఇది వచ్చేసి green colour, M, L, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, border కూడా వర్క్ వస్తుంది. 300 rupees cost. And next one వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇది కూడా సూపర్ పీస్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్, బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. XL, XXL available ఉండి 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి tomato red colour and white colour కాంబినేషన్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, ఫ్లోరల్ కుర్తీ అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 rupees cost. Next lavender colour with white colour combination అండి. Small, medium, large, XL, double XL available ఉంది 300 కాస్ట్లో. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, full brand kurti అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, 300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది dark green and milky white colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4. సో ఇలా లాంగ్ ఫ్రాక్ అనమాట, విత్ పాకెట్ కూడా వస్తుంది. S, M, L, XL, double XL available ఉంది, 300 rupees cost. Next small, medium, large, XL, double XL available ఉంది. సైడ్ కట్ కుర్తీ అనమాట. హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. మల్టీ కాంబినేషన్ అండి. టాప్ అయితే చాలా బాగుంటుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, విత్ పాకెట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది 3XL, 4XL, 5XL వాళ్ళు బుక్ చేసుకోండి. స్కై బ్లూ, రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఫుల్ గేరా ఉంటుందండి. డ్రెస్ అయితే చాలా బాగుంటుంది, 300 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఇది వచ్చేసి M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్. హ్యాండ్స్ వచ్చేసి 3/4, ఫ్లోరల్ టాప్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్. ఇది రౌండ్ నెక్ వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రంట్ వర్క్, హ్యాండ్స్ వచ్చేసి 3/4, ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Onion pink, medium, large, XL available ఉంది, 300 rupees cost. Next sandal colour అనమాట.
సో ఇది వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్. సైజ్ వచ్చేసి మీకు మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 రూపీస్ కాస్ట్ అండి ఇది కూడా. సో కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి orange and sandal colour combination. Round neck వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. 300 rupees cost. Next సంపంగి కలర్ అనమాట. ఇది వీ నెక్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది colour combination. Hands 3/4, umbrella frock type. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి madam, 300 rupees cost. Next 300 రూపీస్లో white and sky blue colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేసి front yoke part embroidery work వస్తుంది, hands 3/4, umbrella frock type. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది 300 రూపీస్ కాస్ట్ అనమాట. Next coffee brown colour. So ఇది కూడా small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి front yoke part embroidery work వస్తుంది, hands 3/4, umbrella frock type అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి maroon red and white colour కాంబినేషన్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, small, medium, large, XL, double XL available ఉంది. 300 rupees cost. Next baby pink colour అనమాట. ఇది వచ్చేసి S, M, L, XL size available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి, 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది wine colour with white colour కాంబినేషన్లో small, medium, large, XL, double XL available ఉంది. 300 రూపీస్ మాత్రమే. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. సో 300 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషన్ వస్తుంది. లీవా బ్రాండెడ్ కుర్తీస్ ఇవి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ కాస్ట్. ఇది కూడా పోచంపల్లి డిజైన్లో బ్రిక్ కలర్, ఇటుక పొడి colour with white colour combination అండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands 3/4, umbrella frock type, small, medium, large, XL, double XL available ఉంది, 300 rupees cost. Next tomato red colour and white colour కాంబినేషన్లో స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఈ కలర్ చాలా బాగుంటుంది. సో ఓన్లీ సింపుల్గా వైట్ లెగ్గిన్, వైట్ చున్నీ సూటబుల్ సెట్ అవుతుందండి. S, M, L size available, 300 rupees cost. Next వచ్చేసి ఇది మెరూన్ రెడ్ కలర్లో కలంకారీ కుర్తీ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 rupees cost. Next maroon red colour, sorry, blood red colour అనమాట. Blood red and milky white వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి మీకు 300 rupees cost. Next dark green colour అనమాట. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి front yoke part embroidery work వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ కాస్ట్.
నెక్స్ట్ వచ్చేసి royal blue colour with skin colour combination. ఇది కూడా ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 3/4 hands, umbrella frock type, small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కెల్విన్ బ్రాండ్లో వెట్టికన్ ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తున్నానండి. ఇది బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది ఈ డ్రెస్. సో మీకు బయట షాపింగ్ మాల్లో వచ్చేసి 799, 899, 999 ఇలా సేల్ చేసే ప్రొడక్ట్ అండి. చూడండి మీకు. సో ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 999 రూపీస్ ఉంటుంది కెల్విన్ బ్రాండ్. సో జస్ట్ 395కి వస్తుందండి. దీంట్లో కూడా కొంచెమే స్టాక్ ఉంది. నేను ఏవైతే సైజెస్ చెప్తున్నానో ఆ సైజ్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇది వెట్టికన్ మేడం, చాలా షైనీగా ఉంటుంది క్లాత్ అయితే. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది, మిడిల్లో వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4, కలంకారీ ఫ్లోరల్ డిజైన్ అనమాట. చాలా డిఫరెంట్ పీస్ ఇది. స్మాల్, మీడియం, లార్జ్ మాత్రమే ఉంది. సో ఇందులో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ స్టాక్ అయిపోయింది మేడం. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి దీంట్లోనే mustard yellow colour, Pochampally design వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4 విత్ పాకెట్లు కూడా వస్తాయి. Small, medium, large, XL, double XL available ఉంది. ఇది 395 కాస్ట్. దీంట్లోనే పింక్ కలర్ కూడా ఉందండి. సో మంచి పింక్, టమాటో పింక్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా 395 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి olive green colour and milky white colour combination, చాలా బాగుందండి ఈ కలర్. ఫుల్ బ్రాండ్ క్వాలిటీ ఉంటాయి, విత్ పాకెట్లు వస్తాయి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 కాస్ట్ అండి. నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి ఇది cream colour with orange colour combination. Small, medium, large, XL, double XL available. Hands 3/4 వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. చాలా బాగుంది, వెట్టికన్ ఫ్యాబ్రిక్, 395 కాస్ట్. దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. So small, medium, large, XL, double XL available. Hands 3/4 వస్తుంది. Umbrella frock type, 395 cost. Umbrella వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి dark mehndi green colour. So ఇది కూడా small, medium, large, XL, double XL available ఉంది. Hands 3/4, umbrella frock type అండి. Just 395 cost. Small to double XL available. Next ఇంకొక పీస్ వచ్చేసి pink and white colour combination. So ఇది కూడా S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, 395 రూపాయలు కాస్ట్ అండి. నెక్స్ట్ పర్పుల్ కలర్ మేడం. ఇది చూడండి ఎంత బాగుందో ఫ్లోరల్ డిజైన్లో. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ లేదు స్టాక్ అందులో. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. సో ఇది కూడా small, medium, large, XL, double XL available. Floral design వస్తుంది. 3/4 hands, umbrella frock type అండి. నెక్స్ట్ దీంట్లోనే ఆనియన్ పింక్ ఉంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి ఆనియన్ పింక్ అండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది.
అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ 395 రూపాయలు పడుతుంది. And last and final piece వచ్చేసి yellow and milky white colour combination. ఇది కూడా small, medium, large, XL, double XL available, 395 cost. So చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే 250, 300, 350, 395 ఇలా డిఫరెంట్ ప్రైజెస్లో చూపించాను. క్వాలిటీ అయితే ఆసమ్ అనమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.